బాబా ఏం చేస్తుంటారు మీరు?
నేను లాయర్నండి.
లాయర్. ఏంటి ఎలా ఉంది మీ లా ఫీల్డ్?
ఆ ఫీల్డ్కి ఏమండి అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే chandrababu naidu గారు కాస్త దాన్ని సరి చేయడానికి కొద్దిగా టైం టైం తీసుకుంటారు, తప్పదు.
అంటే లా ఫీల్డ్ కూడా సరి చేయాల్సిన, ప్రక్షాళన చేయాల్సిన పరిస్థితి ఉందంటారా ప్రజెంట్?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే కొంతమంది డిగ్రీలనే మేనేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు.
లా డిగ్రీలని,
ఆ లా డిగ్రీలు, కోర్టు ఇచ్చిన డిగ్రీలనే మేనేజ్ చేసిన ఇది ఉన్నది.
కోర్టు డిగ్రీలనే మేనేజ్ చేసిన ఏ
అది chandrababu naidu గారు గ్రాడ్యువల్గా చేస్తారండి, తప్పకుండా చేస్తారు.
ఏ సార్ ఒక లాయర్ అయ్యి ఉండి మరి ఇప్పుడు అన్న క్యాంటీన్ దగ్గరికి వచ్చారు, ఏంటి పరిస్థితి, ఎందుకు వచ్చారని?
నేను లాయర్నే కాదండి, నేను బీజేపీ లీగల్ కన్వీనర్ని కూడా అండి. మరి మేము టెస్ట్ చేసి చూడాలి కదా, మేము కూడా చూసి అసలు మా కూటమి ప్రభుత్వం ఎలా ఉంది ఏమిటి అనేది కూడా చెప్పాలి కదా. కాబట్టే మేము వచ్చి ఇది చేస్తున్నాం. అది కాకుండా ఇవాళ హైకోర్టు పని మీద వచ్చాను, అన్న క్యాంటీన్లో తిని వెళ్దామని వచ్చాను నేను. అది
ఏది ఎలా ఉందంటారు భోజనం?
ఇక దీంట్లో చెప్పుకోవడానికి ఏం లేదండి, హైయెస్ట్ అన్నమాట. ఎందుకంటే ఏ విధంగా తీసుకొచ్చినా కూడాను అన్నం పెట్టడం, పది మందికి అన్నం పెట్టడం చాలా శుభదాయకం. ఈ ఈ ప్రభుత్వం ఇంకా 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 వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఇలా పొగుడుతున్నారా?
అలా ఏం కాదండి, అలా అని ఎప్పుడు అనుకోవద్దు. కూటమి ప్రభుత్వము అనేది ఏం లేదండి. ఇక్కడ chandrababu naidu గారు చేసిన, వేరే వాళ్ళు చేసిన, పురంధేశ్వరి గారు చేసిన అందరూ మనకు కావాల్సిన వాళ్ళు అంతే, అంతకంటే ఏం లేదు.
ఇప్పుడు ఐదు రూపాయలకి పెడుతున్న అన్నానికి వస్తున్న ఇస్తున్న క్వాలిటీకి ఎలా ఉందంటారు?
ఐదు రూపాయలకి ఈ రోజుల్లో ఏమొస్తుందండి? ఐదు రూపాయలకి ఏమి రావడం, కనీసం ఛాయ్ తాగాలన్నా కూడా పది రూపాయలు తీసుకుంటున్నారు కదండి. ఐదు రూపాయలకి పెడుతున్నారంటే నిజంగా ఒక విధంగా అంటే పాదాభివందనం చేయొచ్చు, అందులో తిరుగులేదు.
అంటే మరి గడిచిన ప్రభుత్వం మేము పేదల పేదల పక్షపాతిని అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అదే పేదలు తినే అన్నా క్యాంటీన్లు ఎందుకు ఆపాడు అనుకోవాలంటారా సార్?
ఏమండి, అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వానికి బర్డెనే కాబట్టి బర్డెన్ కాబట్టి ఆయన ఏ కాటికి కూడాను బర్డెన్ లేకోకుండా ప్రజల వద్ద నుంచి ఎలా వసూలు చేసుకోవాలనే చూశాడు కానీ ప్రజలకి పెట్టాలని ఎప్పుడు చూసుకోలేదు.
అంటే ప్రజల వద్ద నుంచి వసూలు చేసుకోవడానికే చూశాడంటారా? ఎందుకంటే ఆయన నేను రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు పంచాను అంటున్నాడు కదా మరి.
నిజమేనండి, ఆయన పంచిన మాట వాస్తవమే. కానీ ఆ పంచిన వాటిల్లో డెబ్బై ఒక్క వేల కోట్లు కూడాను ఎవరికి చేరాలో వాళ్ళకి మాత్రమే చేరాయి కానీ మిగతా వాళ్ళకి ఎవరికి చేరలేదు.
మరి మిగతా ఆయన చెప్పింది రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అండి, మీరేమో ఒక డెబ్బై ఒక్క వేల కోట్లు ఎవరికి చేరాలో అంటున్నారు. ఇక్కడ నాకు కన్ఫ్యూజన్లో ఉండ, అంటే మీ లా లాంగ్వేజ్ నాకు అర్థం కాదు.
ఆయన రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అనే దాన్ని చెప్పిన, నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల కోట్ల రూపాయలని పెట్టినా కానీ అవి చేరాల్సిన వాళ్ళకి ఎవరికి చేరలేదండి, చేరలేదు చేరలేదు కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని అందరూ ఆమోదించారు.
చేరాల్సిన వాళ్ళకి చేరలేదంటారు
అది
లేదా ఎన్ని ఈవీఎంలు ఆమోదించిన మాట వాస్తవం అంటున్నారుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ఏమండి, ఒక్కసారి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు డిక్లేర్ చేసేటప్పుడు అన్ని రకాలుగా కూడాను వాళ్ళు చూసుకొని మాత్రమే చేస్తారు. ఏ రోజు కూడాను డిక్లేర్ చేసిన ఒకసారి డిక్లేర్ చేసిన తర్వాత తిరిగి నిన్ను మోసం చేశారని వాళ్ళు ఎట్లా చెప్పగలుగుతారు? అది తప్పు కదా.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక వాళ్ళు అంటుంది ఏంటంటే twelve point five percent voting share అనేది పెరిగిపోయింది, అదే మెయిన్ కానొస్తుంది కదా, పోలైన ఓట్ల కంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎలా కౌంటింగ్ చేస్తారనే మాట అడుగుతున్నారు కదా ఎక్స్ట్రా.
ఏమంటే కొత్తగా ఓట్లలో చేరిన వాళ్ళు ఉన్నారు, కొత్తగా ఓట్లలో చేరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడాను ఈయనకి వేయొచ్చు కదా.
అంటే వీళ్ళు అంటుంది ఏంటంటే పోలింగ్ అయిన నాటి నుంచి నలభై ఐదు రోజుల్లో twelve point five percent voting share పెరిగిందనే మాట అయితే అంటున్నారు కదా.
అలా కాదండి, అది అది పద్ధతి కాదండి. అది వాళ్ళు అనుకోవడానికి ఎన్నైనా అనుకోవచ్చు, కానీ కొత్తగా వచ్చిన ఓటింగ్ ఓటింగ్ సరళి చూస్తే ఓటింగ్లో ఉన్న ప్రతి ఒక్క కుర్రవాడు కూడాను ఖచ్చితంగా కూడాను ఆ ప్రభుత్వంలో అసలు వాళ్ళు ఏమీ చేయలేకపోయారు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఆమోదించడం అనేది కరెక్ట్, అంతే.
కరెక్ట్ అంటారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను తిరిగి వస్తాను అంటున్నారు. ప్రజెంట్ ఏమో రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా ఏ ఒక్కటి జరగట్లేదు అంటారు.
ఏమండి, అధికారమైనా కూడా ఏదైనా వనితైనా వలపైనా వలిసి రావాల్సిందే తప్ప మనం ఎక్స్పెక్ట్ చేసినంత మాత్రాన ఏది రాదు.
మరి ఆయన చాలా ధీమాగా చెప్తుంటే ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము తిరిగి వస్తాం, ఇంతకింత ప్రతీకారం తీర్చుకుంటామని.
ధీమా ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఆ ధీమా అనేది లేకోకుండా ఉంటే మన బ్రతికే లేదు. కాబట్టి ఏంటంటే ఆ ధీమా లేకపోకుండా నేను ఇంకా ఇరవై తొమ్మిదిలో నేను రాలేను అని ఎవరు చెప్పుకోలేరు. కానీ chandrababu naidu గారు ఒక మాట అన్నారు, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే వస్తేనే నేను ఈ సభలోకి అడుగు పెడతా అన్నారంటే నిజంగా రియల్ రియల్ the great అనమాట. అది మాత్రం ఎవరూ చెప్పలేని విషయాన్ని ఆయన చెప్పి చూపించాడు. అది
అంటే ఇది ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం అనేది రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతుంది అంటున్నారు. ఒక లాయర్గా మీరు చెప్పండి, ఈ గవర్నమెంట్ అనేది నిజంగానే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతుందా?
Red book, green book, yellow book ఇవన్నీ కూడాను ఉన్నా ఏది చేసినా కూడాను చట్టం తన పని తాను చేసుకుపోవాల్సిందే తప్ప మనం ఎవరూ కూడాను అంత తేలిక మనం గబక్కన చేయమంటే చేయలేం. అది చేయడానికి సాధ్యం కూడా కాదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ ఉంది, పోలీసు వ్యవస్థ ఉంది, రెవెన్యూ వ్యవస్థ ఉంది, ఇవన్నీ కూడాను వీటన్నిటిని కూడాను తేల్చిన తర్వాత మాత్రమే ఎవరైనా చేయగలుగుతారు తప్ప అంత తేలిక కాదండి. అది రెడ్ బుక్ అనే వాళ్ళు అనుకుంటానికి ఎన్నో మాటలు అనుకుంటారు కానీ అవన్నీ నిజం కాదు.
Okay sir, thank you.